స్వీట్గా ఉండొద్దు, స్పైసీగా ఉండాలని ఇక్కడికి వచ్చేసాము. ఫుడ్ ఎలా ఉంటుందో తిందాం, చూసిన తర్వాత అర్థమవుతుందిలే అనుకున్నాము.
అక్కడ నుండి వచ్చే
వచ్చేప్పుడే అన్నాడు సూర్య, ఇక్కడ తిందాం దగ్గరలో అంటే తినేద్దాము, నీ ఇష్టం, బట్ లోపలికి వెళ్తే కొంచెం నడుచుకుంటూ వెళ్తే బాగుండే ఛాన్స్ ఉంది అంటే కొంచెం స్పైసీగా ఉంటే బాగా అనిపిస్తుందని ఇంకా నడుచుకుంటూ వచ్చాము. ఎండలో ఎండ చాలా ఎక్కువగా ఉంది. ఇంకెలాగో అలా తిన్నాం. పాపడ ఇచ్చాడు, నాకు ఒక పప్పు అయితే నచ్చింది, టమాటో పప్పు, అది తినేసాను. తిని వస్తుంటే దారిలో కోకోనట్ వాటర్ కనబడ్డాయి, తాగుతా అన్నాడు అంశు. అంటే ఇంకా వాడికి తాగించేసి shopping స్టార్ట్ చేసాము. ఎక్కువ shopping ఏం లేదు, చాలా చిన్నగా. అంశుకి ఏదైనా టాయ్ తీసుకుని, బ్యాంగిల్స్ తీసుకుని, baba ది ఏదైనా విగ్రహం తీసుకుందామని చూస్తున్నాను. ఇవైతే చూడడానికి చాలా బాగా అనిపించాయి నాకు. అసలు ఏది చూసినా కూడా కొనాలనిపిస్తుంది, అంత బాగున్నాయి కలర్ఫుల్ గా. ఇంకా ఇప్పుడైతే నేను ఇలాంటివి ఏం కొనలేదు, ఒక baba ది ఒక విగ్రహం తీసుకున్నాను అంతే. ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఇవి చూస్తే ఇవైతే చాలా నచ్చాయి, కొనాలనిపించింది చిన్నదైనా. రేట్స్ అయితే ఒక్కో ప్లేస్ లో ఒక్కో రకంగా ఉన్నాయి. కొన్ని ప్లేస్ లో మరీ ఎక్కువగా ఉన్నాయి, కొన్ని ప్లేసెస్ లో మరీ తక్కువగా అనిపించింది రేట్ నాకు. నేను 5 years back Anshu పుట్టక ముందు ఆల్రెడీ టికెట్స్ బుక్ చేసుకున్నాము. ఆ రోజు హనుమాన్ జయంతి ఉండడం వల్ల 10 minutes లో రైల్వే స్టేషన్ కి వెళ్లాల్సింది. రోడ్స్ అన్ని క్లోజ్ చేసి 1.5 అవర్ అయినా వెళ్ళలేదు మేము. అందువల్ల మేము వెళ్ళేసరికి ట్రైన్ వెళ్ళిపోయింది. సో అప్పుడు మేము Shirdi రావడం మిస్ అయ్యామంటే అప్పటి నుండి అసలు కుదరలేదు. నేను ఇంకా ప్రెగ్నెంట్ అయిన తర్వాత అలా కోవిడ్ వచ్చేసి కోవిడ్ వల్ల ఎక్కడికి వెళ్ళలేదు. ఇంకా అంశు చిన్నగా ఉన్నాడు, సూర్య బిజీ అయిపోయాడు. అసలు ఈ 2 years నుంచి చాలా అడుగుతున్నాను Shirdi తీసుకెళ్ళు తీసుకెళ్ళు అంటే, ఇంకా 1 day అయినా పర్లేదు తీసుకెళ్ళు అంటే తీసుకొచ్చాడు. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. 1 day అయినా పర్లేదు, ఎవ్రీ ఇయర్ ఇలాగే వద్దాం ప్లీజ్ అని చెప్తున్నాను. Hyderabad నుండి నిన్న ఈవినింగ్ 7:30కి స్టార్ట్ అయితే ఇక్కడికి వచ్చేసరికి మార్నింగ్ 7:30 అయింది. 8కి బుక్ చేశాడు నైట్ టికెట్స్. ఇంకా 7కే రూమ్ ఖాళీ చేసేసి ఇంకా స్టార్ట్ అయ్యాము. అలా వెళ్తుంటే హార్స్ కనబడింది అంశుకి. ఇంకా వాడు ఎక్కే వరకు ఊరుకోడు కదా, సూర్య కూడా వాడికి ఇష్టమని ఇంకా ఎక్కించాడు. చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాడో. ఇది ఎక్కి దిగిన తర్వాత ఇంకా వైట్ హార్స్ కనబడింది. మా పప్ప వైట్ హార్స్ కావాలి నాకు, అది కూడా ఎక్కుతా అంటే చాలా ఎక్కువ అయింది, చాలు ఇంకా అని తీసుకొచ్చేసాము. తొందరగా వెళ్ళిపోతున్నాము. ఇంకా ఈవినింగ్ ఒక్కసారి మళ్ళీ దర్శనం చేసుకుందామని అడిగాను. ఇప్పుడు 1 అవర్ కూడా లేదు, బస్ వెళ్ళిపోతుంది, ఇంకా టైం లేదు, వద్దు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూద్దాంలే అని వెళ్ళిపోతున్నాము. నడుచుకుంటూ అలా వెళ్తుంటే రోడ్ మీద ఇవి చాలా నచ్చాయి నాకు, చాలా క్యూట్ గా ఉన్నాయి, చిన్న చిన్నగా బుజ్జి బుజ్జిగా. రేట్స్ కూడా చెప్పినంత తీసుకోకుండా మనం అడిగితే బెటర్ అనిపించింది. అవైతే ఇవైతే హ్యాండ్ బ్యాగ్స్ అయితే అస్సలు తగ్గించదంట, 5 రూపీస్ కూడా తగ్గించను అంటుంది. నేను ఆల్రెడీ చాలా తక్కువ రేటు చెప్పానమ్మా, ఇంకా తగ్గిస్తా అంటున్నావు, అంతకన్నా తక్కువ రాదని చెప్పేసింది. కానీ రేట్స్ మరీ ఎక్కువగా లేవు. ఎవరైనా ఎక్కువ రేట్ చెప్తే మనం కనుక మనం తగ్గించమని అంటే తగ్గిస్తున్నారు. బాగానే అనిపించింది నాకైతే. మేము మిస్టేక్ చేసింది ఏంటంటే దర్శనానికి వచ్చే ముందు ఒక దగ్గర షాప్ అతను ఫోన్స్ ఇంకా అన్ని అక్కడే పెట్టేసి అతనే ఇచ్చాడు అన్ని ప్రసాదం కానీ దేవుడి దగ్గర పెట్టేవి. అతనే చాలా ఎక్కువ రేట్స్ తీసుకున్నాడు. అలా కాకుండా మీరు టెంపుల్ కి దగ్గరలోనే మనం మొబైల్స్ పెట్టుకోవడానికి ఉంటాయి ఫ్రీగానే, అక్కడే పెట్టేసి మనకు నచ్చిన ప్లేస్ లో ప్రసాదం తీసుకోవడం బెటర్. తెలియని వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నాను నేను. ఇంక ఇక్కడ లడ్డు కూడా తీసేసుకున్నాము. 25 రూపీస్ కి ఒక ప్యాకెట్ ఉంది. ఒక ప్యాకెట్ లోనే 3 లడ్డూలు ఉన్నాయి. baba విగ్రహానికి వేయడానికి ఈ చిన్న చిన్న చైన్స్ ఇంకా కిరీటం అవి బాగా అనిపించాయి, అవి తీసుకున్నాను. ఓన్లీ 10 రూపీసేనంట చైన్స్ కానీ కిరీటం కానీ బాగా నచ్చింది. బస్ రావడానికి హాఫ్ అన్ అవర్ టైం ఉంది. సో ఆ టైంలో ఎందుకు ఇక్కడ కూర్చుందాము, నాకు కూడా tea తాగాలనిపిస్తుంది అంటే ఇక్కడికి వచ్చాము. వీడు మార్నింగ్ నుండి icecream icecream అని అరుస్తూనే ఉన్నాడు. ఇంకా అందుకే icecream కొనిచ్చాము. వాడంతా డ్రెస్ పైన, వైట్ డ్రెస్ పైన పాడేసుకుంటాడని నాప్కిన్ పెట్టేశాను నేను. అనుకోకుండా సడన్ గా వచ్చాం కాబట్టి అసలు ఏదెక్కడుంది, రూమ్ ఎక్కడ, ఫుడ్ ఎక్కడ ఏం అర్థం అవ్వలేదు. ఇంకా వాటి కోసం తిరుగుతూ టైం వేస్ట్ చేయడం ఎందుకు, ప్రశాంతంగా దర్శనం చేసుకొని ఉన్న టైం యూజ్ చేసుకుందామని మేము కూడా ఇంకా ఏం సెర్చ్ చేయకుండా దొరికిందల్లా ఎక్కడ కరెక్ట్ గా సెట్ అవుతే అక్కడ తినేసాము. సూర్య tea తాగితే అంశుకి నాకు పైనాపిల్ జ్యూస్ చెప్పాడు, ఇంకా అది తాగేసాము. సూర్య పానీపూరి తింటావా లేదంటే chat తింటావా అన్నాడు. నాకు పానీపూరి పెద్దగా ఇష్టం ఉండదు, అందుకనే ఇది చెప్పాను.
టేస్ట్
చాలా డిఫరెంట్ గా ఉంది, ఎందుకంటే Hyderabad కి ఇక్కడికి చాలా తేడా ఉంది. నేను ముంబైలో తిన్నప్పుడు నాకు ఇదే టేస్ట్ వచ్చింది. లైట్ గా స్వీట్ స్వీట్ గా అనిపించింది. సో ఎక్కువ స్వీట్ గా ఉంటే తినలే, చాలా డిఫరెంట్ గా ఉంది టేస్ట్.
బట్
లైట్ సూర్య ఎప్పటి నుంచో అంటున్నాడు అసలు ఇదే ఫస్ట్ బర్త్డే కదా, మ్యారేజ్ అయిన తర్వాత అండ్ మనం పరిచయం అయిన తర్వాత కేక్ కట్ చేయించకుండా ఉండడం అసలు ఎక్కడ కనబడట్లే అని అంటున్నాడు. ఇంకా పక్కనే ఉంది అందుకని కేక్ తీసుకుందాం అన్నాడు. ఎక్కువ పెద్దది ఎందుకు వేస్ట్, బస్సులోనే కదా అసలు తినము అంటే చాలా చిన్నది తీసుకున్నాను. కేక్ నేను తినను, సూర్య తినడు, అంశు మాత్రం పైన క్రీమ్ నే తినేస్తాడు. నైట్ అయిపోయింది, బస్సులో కూడా అందరు పడుకుంటారు కదా, అందుకనే వేస్ట్ అయిపోతుందని చాలా చిన్నది తీసుకోమన్నాను. అంశు ఏమో పడుకున్నాడు, వాడిని లేపడానికి ట్రై చేస్తున్నాడు సూర్య. 10:30 అవుతుంది, ఫుడ్ తినడానికి ఆపాడు. అసలు ఎలా ఉంటుందో అనుకున్నాము, అనుకున్నట్టుగానే అసలు బాగాలేదు. చప్ప చప్పక ఏదో కష్టంగా తిన్నాము. అసలు బయట ఫుడ్ అందరు ఎలా తింటారా అనిపిస్తుంది నాకైతే. నేను ఎప్పుడో ఒకసారి తింటా కానీ ఒక్కసారి కూడా వావ్ అనిపించదు, అస్సలు నచ్చదు. నేను కట్ చేయకముందు కేక్ వీడే కట్ చేస్తే సూర్య అంటున్నాడు బర్త్డే ఎవరిదిరా నువ్వు కట్ చేస్తున్నావు అంటే సగం తినేసిన తర్వాత ఇచ్చి మమ్మీ కట్ చేయి అంటున్నాడు. కేక్ తీసుకొని చాలాసేపు అయింది కదా, టోటల్ మెల్ట్ అయిపోయింది, టేస్ట్ కూడా మారిపోయినట్టు అనిపించింది. ఈ బర్త్డే అయితే చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఎంత బాగా అనిపించింది అంటే మాటల్లో చెప్పలేము, చాలా హ్యాపీగా ఉన్నాను నేను.
Hyderabad వచ్చేసాము.
ఈ వీడియో ఇంతే. ఇంకా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి.